హలో అండి. ఎవ్రీ సండే లాగా నేను వండిన వంటలే కాకుండా పిల్లలకి ఈ సండే, ఈ వీకెండ్ వాళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి KFC chicken, అలాగే ఎవరైనా చేసుకోగలిగేటటువంటి ఎక్కువ శ్రమ లేకుండా సింపుల్‌గా చేసుకునేటటువంటి carrot fry, ఎప్పుడు చేసుకునేలాగా మెంతాకుతో పప్పు ఇవే కాకుండా ఒక మంచి మెంతాకు రెసిపీ ఈరోజు ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేస్తానండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి sunday vlog అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా ఆఫ్టర్నూన్ నుంచి అయితే మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా సండే అంటేనే మనకు నాన్ వెజ్ ఉంటుంది. నాన్ వెజ్ ఏదో ఒకటి తెచ్చుకుంటాం, ప్రాన్స్ కానీ ఫిష్ కానీ లేదంటే మటన్ కానీ చికెన్ కానీ ఏదో ఒకటి తెచ్చుకొని కుక్ చేసుకుంటూనే ఉంటాము. వీకెండ్ కాబట్టి చాలా హ్యాపీగా ఫ్యామిలీతో టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాం కదా. అలాగే మనం ఎప్పుడు చేసుకునేటటువంటి వంటలు ఇంకా కుకింగ్ ఇవన్నీ ఉంటుంది, క్లీనింగ్ ఈ ప్రాసెస్ అంతా కాకుండా ఈ రోజు ఎందుకో నాకు వచ్చేసి పిల్లల కోసం అంటే ఈరోజు నాకు ఏమీ అంత కుక్ చేయాలనిపించలేదండి. కొంచెం ఇంట్లో అయితే కొంచెం వర్క్ అయితే ఉంది, క్లీనింగ్ ప్రాసెస్ ఇదంతా అయితే చేసుకుంటూ ఉన్నాను. అందుకని చెప్పేసి ఇంకా తెచ్చుకున్నా సరే మళ్ళీ కుక్ చేయాలి, క్లీనింగ్ చేయాలని చెప్పేసి పిల్లలు చాలా రోజుల నుంచి అయితే అడుగుతున్నారు KFC కావాలని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా KFCకి అయితే వచ్చేసానండి పిల్లల కోసం తీసుకెళ్దామని చెప్పేసి. ఇక్కడ ఫస్ట్ మనకు వచ్చేసి ఆర్డర్ అయితే ఇక్కడ డిస్ప్లేలో అయితే మన ఆర్డర్ని మనమే ప్లేస్ చేసుకోవాలండి. మనకి ఏ ఐటెం కావాలి అనేది మెనూ కూడా అక్కడే ఉంటుంది. దాంట్లోనే చూస్ చేసుకుని మన ఆర్డర్ని ప్లేస్ చేసుకున్నట్లయితే మన ఫోన్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుందండి. సారీ నెంబర్ అనేది వస్తుంది. ఆ నెంబర్ ఆర్డర్ నెంబర్ అనేది వాళ్ళకి చెప్పినట్లయితే మనం కొద్దిసేపు వెయిట్ చేస్తే మన ఆర్డర్ నెంబర్ వచ్చినప్పుడు మనం వెళ్ళేసి మన ఆర్డర్ని మనం పిక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా అలా కొద్దిసేపు వెయిట్ చేసి ఇంకా తీసేసుకొని KFC అయితే తీసేసుకొని నేనైతే కాంబో ప్యాక్ అయితే తీసుకున్నానండి. అది తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇవి మొత్తం వచ్చేసి ట్వెల్వ్ పీసెస్ అయితే వస్తాయి. సెవెన్ ట్వెల్వ్ రూపీస్ అయితే పడినట్టుందండి ఇది నాకు. ఫోర్ వచ్చేసి వింగ్స్ వస్తాయి, టూ వచ్చేసి లెగ్ పీసెస్ వస్తాయి, రిమైనింగ్ సిక్స్ వచ్చేసి మనకి నార్మల్ అయితే వస్తాయండి, చిన్న చిన్న పీసెస్. ఇంకా పిల్లలు అయితే అవి అయితే తినేసారు హ్యాపీగా. దాంట్లో మనకి మయోనీస్ ఇంకా టమాటా కెచప్ ఇవైతే ఇచ్చేసారు. ఇంకా పిల్లలు అయితే తినేశారు, అంటే లంచ్ టైంలోనే తినేశారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిన్న ఉతికినటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో మొత్తం వైట్ పిల్లల యూనిఫామ్లు అయితేనేమి, మా హస్బెండ్ ఇవి వైట్ బనీన్లు, వైట్ షర్ట్స్ ఇవన్నీ ఫస్ట్ నిన్న ఆరేసినటువంటివి అవన్నీ తీసేసి ఎక్కడెక్కడ మడత పెట్టేసి కబోర్డ్లు అయితే సర్దేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వేసినటువంటి బట్టలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మళ్ళీ ఆరబెట్టాలి కదా. ఈలోపు ఇంకా ముందు ఆరేసినటువంటి తీసేసి ఫోల్డ్ చేసేసుకొని కబోర్డ్లో పెట్టేసుకొని ఇంక ఇవైతే ఆరేయడానికి అయితే తీసుకెళ్తూ ఉన్నానండి. ఇంక ఇలా వచ్చేసి బట్టలన్నీ కూడా అయితే మొత్తం అయితే ఆరేసాను. ఇంకా పిల్లలు ఎలాగో ఇప్పుడు KFC chicken తిన్నారు కాబట్టి కొంచెం ఫ్రీగానే ఉన్నారు. టైం వచ్చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ థర్టీ టూ అయితే అవుతుందండి. పిల్లలకి అది తినేలోపే ఫుల్ అయిపోయింది, అంటే చాలా ఎక్కువ వచ్చేసింది కదా, పిల్లలు ఇద్దరే కదా. బాబు అయితే అంతగా అయితే తినలేదండి. నేను కూడా వన్ ఆర్ టూ పీసెస్ తిన్నాను. పిల్లలు ఇద్దరు అయితే చాలా మంచిగా తిన్నారు. మా పిల్లలకి ఇట్లా నాన్ వెజ్ ఏదైనా సరే కర్రీస్, బిర్యానీ నేను ఇంట్లో చేసే రెగ్యులర్గా చేసేది కాకుండా ఇట్లా పిల్లలకి ఇట్లా ఏమైనా సరే ఇట్లా డిఫరెంట్గా చేసి పెడితే ఇష్టం అండి. స్టార్టర్స్ రూపంలో చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళైతే లంచ్ అయితే ఏం వద్దని చెప్పేశారండి. అంటే టూ అయిపోయింది కదా ఆల్మోస్ట్ తినేలోపు, మళ్ళీ ఈవినింగ్ ఏదో స్నాక్స్ తింటారు కదా, అందుకని చెప్పేసి ఇంకా మాకు లంచ్ వద్దు మమ్మీ అని చెప్పేశారు. బాబు అయితే అంతగా తినలేదండి, ఓన్లీ వన్ పీసే అట్లా తిన్నట్టున్నాడు. అందుకని చెప్పేసి ఇంకా వాడికి రైస్ పెడదామని చెప్పేసి మేమిద్దరం రైస్ పెట్టుకుందామని చెప్పేసి రైస్ అయితే పెట్టేసుకున్నామండి. బాబు కోసం వచ్చేసి ఇక్కడ carrot fry అయితే చేస్తున్నాను.
ఈ క్యారెట్ ఫ్రైని కూడా నేను చాలా సింపుల్‌గా అయితే వితిన్ ఫైవ్ టెన్ మినిట్స్ అయితే చేసేస్తానండి. ఎక్కువ టైం అయితే తీసుకొని ఏ రెసిపీ చేయడానికైనా సరే. ఎందుకనంటే కిచెన్‌లో చాలా క్విక్‌గా చాలా ఫాస్ట్‌గా చేసేసుకొని ఇంకా రిమైనింగ్ పనులు చూసుకోవడం నాకైతే అట్లానే అలవాటు. ఎందుకనంటే మన కిచెన్‌లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ చేసిందే చేసుకుంటూ అట్లా ఉంటే మనకి ఎక్కువ టైం వేస్ట్ అయితే అవుతుంది. అంతేకాకుండా చాలా సింపుల్‌గా ఇట్లా అయితే చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఎక్కువ స్పైసీగా తినరు కదా, బాబు అయితే అస్సలే తినడండి స్పైసీ. అందుకని చెప్పి చాలా సింపుల్‌గా క్విక్‌గా అయిపోయేటట్లు ఈ carrot fry sorry carrot fry అనేది నేను ఇలాగే చేస్తూ ఉంటాను. క్యారెట్‌ని ఫస్ట్ నీట్‌గా క్లీన్‌గా వాష్ చేసుకొని తురిమేసుకుంటాను. చాలామంది పీసెస్ కింద కట్ చేస్తారు కానీ నాకు అదైతే అంత మంచిగా అనిపించదు. అంటే మన రైస్‌లో మిక్స్ చేసుకోవడానికి అంత కంఫర్ట్‌గా అనిపించదు నాకు. అందుకని చెప్పేసి నేను ఇప్పటివరకు అయితే అలా కట్ చేసి చేయలేదండి. నేను ఎప్పుడు చేసినా సరే ఇలా తురిమేసి అయితే చేస్తూ ఉంటాను. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో పోపు దినుసులు అవన్నీ వేసేసుకొని కొంచెం కరివేపాకు అలాగే కొంచెం ఒక వన్ ఆర్ టూ మిర్చి యాడ్ చేసేసుకొని ఇంకా అందులోనే మనం తురిమినటువంటి క్యారెట్ వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు లైట్గా అంటే కొంచెం కొబ్బరి కారం ఉంటుంది కదా అది వేసేసుకున్నట్లు చాలా లిటిల్ అమౌంట్లో అయితే వేసేసానండి నేను, బాబు ఎక్కువ తినడని చెప్పేసి. ఇలా సింపుల్గా ఒక్క ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో అయితే మనకి క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఇది ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా బాబుకి కూడా అయితే లంచ్ అయితే పెట్టేశాను. ఇంకా బాబుకు పెట్టేసి నేను కూడా అయితే తినేసానండి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంకా ఆఫ్టర్నూన్ ఎట్లాగో అంటే మామూలుగా మేము నాన్ వెజ్ తెచ్చుకుంటే మార్నింగే తెచ్చుకుంటామండి. మా హస్బెండ్ ఉన్నప్పుడే మటన్ కానీ ప్రాన్స్ కానీ ఏదైనా సరే. ఇంకా మా హస్బెండ్ అయితే బయటకైతే వెళ్ళిపోయారు. అందుకని చెప్పేసి పిల్లల కోసం ఆఫ్టర్నూన్ అయితే ఇంకా కేఎఫ్సీ చికెన్ తెచ్చాను కదా, మళ్ళీ ఇప్పుడు తెచ్చుకుంటాను, మళ్ళీ ఇప్పుడు క్లీనింగ్ చేయాలి ఇదంతా చేయాలి అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే మామూలు వెజ్జే చేసేస్తున్నాను. నిన్నే సాటర్డే కదా మార్కెట్కి అయితే వెళ్ళొచ్చానండి. చాలా ఫ్రెష్గా అయితే ఈ మెంతాకు అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ మెంతాకుతో నేను ఎక్కువగా వచ్చేసి ఎప్పుడు మెంతాకు పప్పు చేస్తుంటాను. లేదు అని అంటే పెసరపప్పు నానబెట్టేసుకొని అందులో కొంచెం తాలింపులాగా వేసుకొని పెసరపప్పు మెంతాకు ఫ్రై కానీ లేదంటే పొన్నగింటకి ఇట్లా పెసరపప్పు కాంబినేషన్లో చేస్తారు కదా ఫ్రై లాగా, ఫ్రై రెసిపీ ఆ టైప్లో అదైతే ఎక్కువగా చేస్తూ ఉంటాను. లేదంటే పప్పు చేస్తూ ఉంటాను. ఈ రెండు రెసిపీస్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అలా కాకుండా ఏ రెసిపీస్ అయితే ఎప్పుడైతే ట్రై చేయలేదు. ఇంకా సో ఈ రోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా నేను ఫోన్లో అయితే చూసానండి, మెంతాకుతో డిఫరెంట్ రెసిపీ అంటే మెంతాకు టమోటా కర్రీ లాగా అని చెప్పేసి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఒకటి టూ టూ తీసుకొచ్చానండి మార్కెట్ నుంచి. ఒకటి పప్పు చేసేద్దాం ఇంకెప్పుడైనా సరే అని చెప్పేసి, ఇంకా వన్ అయితే ఈరోజు ఈ రెసిపీ చేద్దామని చెప్పేసి. బట్ ఇది నేను మొత్తం ఇలా ఒలిచేసేలోపు ఆకులన్నీ చాలా తక్కువ ఇంతే అయిపోయిందండి. ఒక పిరిగడ అంటే పిరిగడ అయిపోయింది, సరిపోదని చెప్పేసి మళ్ళీ ఇంకో కట్ట కూడా ఉంటే అది కూడా తీసుకొచ్చేసి ఒలిచేసి రెండు కలిపేసి ఇంకా కుక్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. అంటే ఒక్కటైతే సరిపోదు కదా అందుకని చెప్పేసి ఇలా నీట్గా క్లీన్గా వాష్ చేసేసుకొని ఇంక దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. చూడాలి ఈ రెసిపీ ఎలా ఉంటుంది ఏంది అనేది. నేనైతే ఎప్పుడు చెప్పాను కదా పెసరపప్పు కాంబినేషన్లో చేస్తూ ఉంటాను, చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలు పప్పులో మెంతాకు పప్పు పెట్టేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఈ టమోటా కాంబినేషన్లో అయితే నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నానండి యూట్యూబ్లో చూసి. మరి దీని టేస్ట్ ఎలా ఉంటుంది ఏంది అనేది అయితే మీకు లాస్ట్లో అయితే మీకు అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి దీనికి మనం మసాలా ప్రిపేర్ చేసేసుకోవాలి. దానికోసం వచ్చి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులో పల్లీలు ఇలా పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా నువ్వులు వేసేసుకోవాలండి. ఫస్ట్ నువ్వులు అనేది ఎక్కువ మాడిపోవాల్సిన అవసరం లేదు, అందుకని చెప్పేసి ఫస్ట్ పల్లీలు ఫ్రై అయిన తర్వాత మాత్రమే నువ్వులు వేసేసుకొని నువ్వులు ఎమ్మటి ఒక వన్ ఆర్ టూ మినిట్స్లో అయితే ఫ్రై అయిపోతాయండి. అంటే కొంచెం చిటపటలాడుతున్నట్లుగా ఇట్లా వచ్చేసినట్లయితే మనకు ఫ్రై అయిపోయినట్టే తీసేసుకొని ఇలా సపరేట్ ఒక ప్యాన్ ఒక ప్లేట్లో వేసేసుకుంటే సరిపోతుంది. అందుకని చెప్పేసి ఈరోజు నేను ఏ నాన్ వెజ్ కుక్ చేసుకోవాలనిపించలేదండి. ఎందుకంటే కుక్ చేసుకుంటే మళ్ళీ మొత్తం క్లీనింగ్ చేసేసుకోవాలి. ఈ రోజంతా నేను అంటే పీరియడ్ టైం అయితే అయిపోయింది. బెడ్షీట్స్ ఇవన్నీ క్లీనింగ్ చేసుకునే ప్రాసెస్లో ఉన్నాను. మ్యాట్స్ ఇవన్నీ ఉతుక్కుంటూ ఉన్నాను. మళ్ళీ ఆ పనితో పాటు ఈ కుకింగ్ పని కూడా పెట్టుకుంటే చాలా లేట్ అయిపోతుంది. నాన్ వెజ్ అంటే మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది కదా. మార్నింగ్ నుంచి అవన్నీ బెడ్షీట్స్ అవన్నీ వేసుకుని అవి ఆరేసుకుని తీసేసుకొని ఫోల్డ్ చేసుకుని ఆ పని అంతా చాలా అయితే అయిపోయిందండి. చాలా టైర్డ్ అయితే అయిపోయాను. అందుకని చెప్పేసి అలా మళ్ళీ అయితే కొద్దిసేపు అలా ఆకుకూర అది ఒలిచేసుకున్న తర్వాత ఒక్కసారి వెళ్ళి చాలా చిరాకుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం వెళ్ళి ఫ్రెష్ అయిపోయేసి అంటే మామూలుగా బాత్ చేసేసి వచ్చేసి ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేశానండి. ఆ మసాలా చల్లారేలోపు మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఆ వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత అలాగే పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కడిగేసుకుని క్లీన్ చేసి పెట్టేసుకున్నటువంటి మెంతాకును కూడా వేసేసుకొని కొంచెం అంటే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. మరి ఎక్కువ ఓవర్గా ఫ్రై చేసుకున్నట్లయితే ఇది అంటే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఫ్రై చేసుకున్నట్లు మనకు ఆకుకూర ఏదైనా సరే వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, ఆ వాటర్ అనేది రాకుండా కొంచెం అలా అంటే ఈ ఆకు అనేది మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకొని దీన్ని కూడా సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా వచ్చేసినట్లయితే సరిపోతుందండి. అంటే ఎలా అంటే కొంచెం మరి ఓవర్ కుక్ కాకుండా మనం ఆకుకూర ఎంత తీసుకున్నా సరే అండి అది మనకి మన కుక్ అయ్యేలోపు చాలా తక్కువైతే అవుతుంది కదా. కాకపోతే నాకు ఈ రెసిపీ అంతా చేసిన తర్వాత ఏమనిపించిందంటే ఆకుకూర అనేది ఇంకొంచెం ఎక్కువగా ఉంటే క్వాంటిటీ ఎక్కువగా అంటే టమోటాలు తీసుకునే క్వాంటిటీ కంటే ఆకుకూర క్వాంటిటీ అనేది ఇంకొంచెం ఎక్కువగా తీసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా మంచిగా తెలుస్తుంది అనిపించింది. బట్ నేను రెండు కట్టలు తీసుకున్నానండి. అది ఎంత ఫ్రై అయ్యేలోపు కూడా చాలా తక్కువ అయితే అనిపించింది నాకు. మళ్ళీ అది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసేసుకొని మళ్ళీ సేమ్ ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఇందులో పోపు దినుసులు మొత్తం వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు ఇవన్నీ అయితే వేసేసుకోవాలండి. అవన్నీ వేసేసుకున్న తర్వాత ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్నట్టు వెల్లుల్లి, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ఈ రెండు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి మంచిగా. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ ఈ రెసిపీలోకి వచ్చేసి మనకు మెయిన్గా వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా మంచిగా అయితే తెలుస్తుందండి. మెంతులు వెల్లు సారీ మెంతాకు వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఈ రెసిపీలో మనకు చాలా బాగా అయితే తెలుస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం వెల్లుల్లి అనేది ఎక్కువే తీసేసుకోండి. ఇలా సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ కూడా వేసేసుకొని వీటిని కూడా కొంచెం అంటే కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ఈ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం అంటే కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి టమోటాలు కూడా వేసేసుకోండి. ఈ టమోటాలు కూడా కొంచెం మనకి ఎలా అంటే కొంచెం పండు మాగినట్టు ఉంటాయి కదా, అటువంటి టమోటాలు అయితే నేను ఇక్కడ ఒక త్రీ అయితే తీసుకున్నానండి. తీసుకుని మనకు వీలైనంత సన్నగా చాలా అంటే చాలా సన్నగా సాఫ్ చేసుకుంటే అంటే మనం ఎంత సన్నగా కట్ చేసుకున్నట్లయితే మనకు అంత ఫాస్ట్గా అనేది కుక్ అవుతాయండి. ఇంకా అలా నేను ఒక త్రీ టమోటాలు అయితే తీసేసుకొని వాటిని ఇట్లా మంచిగా అయితే స్మాష్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇవి కుక్ అవ్వడానికి కొంచెం టైం పడ అంటే టమోటాలు మెత్తబడేంత వరకు అయితే కుక్ చేసుకోవాలండి. ఇంకా నేను ఇక్కడ తీసుకున్న టమోటాల క్వాంటిటీకి వచ్చేసి ఆకుకూర అనేది కొంచెం తక్కువైంది అనిపించింది నాకు. రెసిపీ అంతా చేసిన తర్వాత లాస్ట్ టేస్ట్ చూసినట్లయితే మీరైతే కొంచెం టమోటాల కంటే కూడా ఆకుకూర అనేది కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. మనకి ఎక్కువ ఆకుకూర రెసిపీ ఆకుకూర ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలియాలి, అంటే మెంతాకు ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలియాలి.
నాకు ఇక్కడ మెంతాకు అనేది రెండు కట్టలు తీసుకున్నా సరే సరిపోలేదండి, కొంచెం తక్కువైతే అనిపించింది. అందుకని చెప్పేసి మీకైతే చెప్తున్నాను. మీరు ఎవరైనా ట్రై చేయాలని అనుకుంటే ఇట్లా అయితే ట్రై చేయండి ఒక్కసారి. టమోటాలను కొంచెం తక్కువ తీసేసుకోండి. ఆకుకూర అనేది ఒక త్రీ ఫోర్ కట్టలు తీసుకుని ఆకుకూర మాకు ఎక్కువ కనిపిస్తూ ఉండాలి. అప్పుడే ఆ మెంతాకు ఫ్లేవర్, ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది మనకు చాలా బాగా అయితే తెలుస్తుంది రెసిపీలో వచ్చేసి. ఇంక ఇలా ఈ టమోటాలు కూడా అయితే ఒక పక్క అయితే ఫ్రై అవుతూ ఉన్నాయండి. అవి మనం సిమ్లోనే పెట్టేసుకొని కొంచెం నీట్గా కొంచెం టైం తీసుకునేసరి మెత్తబడేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఈ లోపు వచ్చేసి మనం ఇందా చల్లార్చి పెట్టేసుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, వాటిని కూడా ఇప్పుడైతే నేను మిక్సీ అయితే వేసేసుకుంటూ ఉన్నాను. వాటిని కూడా మిక్సీ పట్టేసుకొని ఈ పొడిని టమోటాలు మెత్తబడిన తర్వాత ఆ పొడిని కూడా ఇందులో వేసేసుకొని అదంతా ఒక్క టూ మినిట్స్ అయితే అంతా టమోటాల్లో మిక్స్ చేసేసుకొని ఒక్కసారి అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా ఒక్కసారి తిప్పేసుకొని మాడిపోకుండా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఆ మసాలా వేసి అది కూడా కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా మనకు సాల్ట్, అలాగే కారము, కొంచెం ధనియాల పొడి, ఇంకా లేదు అని అంటే మీరు గరం మసాలా, జీలకర్ర పొడి కూడా ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఎక్కువ స్పైసెస్ అయితే యాడ్ చేయనండి. పిల్లలకి ఎక్కువ స్పైసెస్ అట్లా తిన్నా కానీ మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంది. నేను ఎక్కువగా ఏ రెసిపీ చేసినా సరే ఓన్లీ పసుపు, కారం, అలాగే ఈ సాల్ట్, వీటితో పాటు ఒక్క ధనియాల పొడి మాత్రమే యూజ్ చేస్తానండి. గరం మసాలా, జీరా పొడి ఏదో రేర్ రెసిపీస్లో అంటే నాన్ వెజ్ రెసిపీస్ ఇంకేదైనా సరే వాటిలో యూజ్ చేస్తాను. కానీ లేదు అంటే మనం రెగ్యులర్గా చేసుకునే ఇట్లాంటి టమోటా కర్రీస్ కానీ, లేదంటే రెగ్యులర్గా చేసుకునే మనకి పులుసు రెసిపీస్ కానీ వీటిలో ఎక్కువైనా సరే నేను ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వచ్చేసి ధనియాల పొడి ఒక్కటే యూజ్ చేస్తానండి. ఇంకా ఈ జీరా పౌడరు, ఇది వచ్చేసి ఇంకా రిమైనింగ్ గరం మసాలా ఇవన్నీ అయితే ఎక్కువ యూజ్ చేయనండి. మసాలాలు కూడా మనకి అంత మంచిదేం కాదు. అల్లం పేస్ట్ అయినా సరే ఏదైనా సరే చాలా తక్కువ తినడానికి అయితే ట్రై చేయండి. ఎక్కువ ఎందుకంటే మసాలాలు అయినా సరే ఇవన్నీ తిన్నా సరే ఎక్కువ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, ఇంకా హెల్త్ చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయండి. కాబట్టి బట్ కొంచెం కొంచెం చాలా లిటిల్ అమౌంట్లో వేసుకోండి అంత యూజ్ అయినట్లయితే. ఇంకా నేను అలా అని చెప్పేసి చాలా తక్కువ అయితే యూజ్ చేశానండి, ఎక్కువైతే యూజ్ ఓన్లీ ధనియాల పొడి మాత్రమే యూజ్ చేశాను. పసుపు, కారం, అలాగే సాల్ట్, కొంచెం ధనియాల పొడి యూజ్ చేసి ఆ స్పైసెస్ అన్నీ కూడా ఒక్కసారి టమోటాల్లో ఒక టూ త్రీ మినిట్స్ మగ్గేంత వరకు మగ్గనిచ్చి అందులో కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఆ వాటర్ కూడా యాడ్ చేసేసి ఈ వాటర్ మనకి ఈ వాటర్లో నుంచి కొంచెం ఆయిల్ పైకి తేలుతూ ఇట్లా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా వచ్చేంత వరకు కుక్ చేసేసుకొని మళ్ళీ ఒక్కసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా మెంతాకును, దాన్ని కూడా తీసుకొచ్చుకొని ఇందులో అయితే వేసేసి మళ్ళీ అంతా ఒక్కసారి అయితే స్మాష్ అంటే ఒక్కసారి తిప్పేసుకోవాలండి. ఈ మెంతాకు అనేది మనకి ఆ టమోటాల్లో మంచిగా అయితే మిక్స్ అయిపోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి దీన్ని కూడా ఇంకా ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో మంట టర్న్ ఆన్ చేసేసుకొని కుక్ చేసుకున్నట్లయితే పైన కావాలంటే మీరు కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇంకా ఇంక ఇలా అయితే మనం సింపుల్గా అయితే మెంతాకు టమోటా అనేది రెడీ అయిపోతుందండి. నేను చెప్పాను కదా, నాకు అనేది కొంచెం టమోటా క్వాంటిటీ అనేది ఎక్కువ అనిపించింది, మెంతాకు క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ అనిపించింది. బట్ మీకు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మెంతాకు అనేది కొంచెం ఎక్కువ తీసుకోండి, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కర్రీ అయితే చాలా అంటే చాలా మంచిగా అయితే వచ్చిందండి.
ఇంకా అలా మేము డిన్నర్ కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంకా కిచెన్ అయితే నేను డైలీ అయితే ఓన్లీ నార్మల్ క్లీనింగ్ అయితే పై పైన అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి కిచెన్ మాత్రం. ఓన్లీ సండే మాత్రమే నేను డీప్ క్లీనింగ్ అయితే చేస్తూ ఉంటాను కిచెన్ని. అంటే ఎందుకంటే నాన్ వెజ్ కుక్ చేస్తూ ఉంటాను కదా, కుక్ చేసినా కుక్ చేయకపోయినప్పటికీ వీక్లీ అంతా నార్మల్ క్లీనింగ్ చేస్తూ ఉంటాను. ఓన్లీ సండే మాత్రం ఇలా డీప్ క్లీనింగ్ అయితే చేస్తానండి. అలా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా ఒక్కసారి అయితే ఇలా అయితే డీప్ క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. సో ఇవాళ వీడియో అయితే ఇదేనండి. వీడియో ఎలా అనిపిస్తుంది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.